చైనా కూడా పాకు మార్గంలోనే అన్నది ఎందుకంటే పాక్ కూడా ఈ మధ్య ప్రజలు టీ రొట్టెలు తాగడం తగ్గించండి, రొట్టెలు తినడం తగ్గించండి, మన ఆర్థిక పరిస్థితి బాగోలేదు అంటూ చెప్పడం జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్లో రొట్టెలు టీలు విపరీతంగా తాగుతూ తింటారన్నమాట. కాబట్టి ఇవి తగ్గించుకోండి అని చెప్పింది పాక్ ప్రభుత్వం. అయితే చైనా ప్రభుత్వం అలాగే చెప్పింది, కానీ అది ప్రజలకు కాదు, ప్రభుత్వ అధికారులకి. ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అనేది సిగ్గుచేటు చర్యగా అభివర్ణించింది చైనా ప్రభుత్వం. అంతేకాకుండా స్థానిక ప్రభుత్వాలు కూడా ఖర్చులు తగ్గించుకొని మీరు ప్రభుత్వం యొక్క సొమ్ముని దుబారాగా ఖర్చు పెట్టకండి, మీరు కష్టార్జించినటువంటి ఆర్జించినటువంటి సొమ్ముని మాత్రమే ఖర్చు పెట్టుకోవడానికి ఇచ్చేయండి, కానీ ప్రభుత్వ సొమ్ముని మాత్రం ఆలోచించి ఖర్చు పెట్టండి. సిగరెట్లు, మద్యం, ప్రయాణాలు, అలాగే ఆఫీస్ రెంట్లు ఇలాంటివి అంటే ప్రభుత్వం చేత ఖర్చు పెట్టాల్సినటువంటివన్నీ కూడా తగ్గించేయండి. అవసరమైతే సిగరెట్లు, మద్యం ప్రభుత్వ సొమ్ము కాకుండా మీ సొంత సొమ్ము ఖర్చు పెట్టుకోండి తప్ప ప్రభుత్వానికి ఖర్చు పెట్టొద్దంటూ చైనా అయితే తన అధికారులకి చెప్పడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే గత కొంతకాలంగా చైనాలో ఈ స్థిరాస్తి ఆస్తిలో కొంచెం నష్టం వస్తుంది, అది సరిగ్గా లేదు చైనా విషయంలో. స్థిరాస్తి నష్టం రావడంతో చాలా వరకు ఆదాయం తగ్గింది. ఆదాయం తగ్గడం వల్ల ఈ నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా స్థానిక ప్రభుత్వాలకు కూడా ఈ ఆదేశాలు అయితే జారీ చేసింది, విచ్చలవిడిగా ప్రభుత్వ సొమ్మునైతే ఖర్చు పెట్టొద్దు అని చెప్పింది. ఇది వాస్తవమే. చైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రభుత్వ సొమ్ముని విచ్చలవిడిగా ఖర్చు పెట్టే మన దగ్గర ఉన్నటువంటి అధికారులకు కూడా ఇది వర్తిస్తుంది. కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి ఎవరి సొమ్ము ఎవరు ఖర్చు పెట్టాలి, ప్రజలు కష్టపడి సంపాదించిన దాంట్లో కట్టినటువంటి పన్నులే కదా ఈరోజు ప్రభుత్వాలు ఖర్చు పెడుతున్నాయి. కాబట్టి ఆచి తూసి ఖర్చు పెడితే మంచిది.